దొరకబట్టాల్సిందేనే మీరు అలా. ఇదంతా తీసేసేయాలి.
అంటే pakam మంచిగా నీట్గా రావాలంటే
నీట్గా రావాలంటే ఫస్ట్ కొన్ని పాలు యాడ్ చేయాలి పాకంలో.
పాలు యాడ్ చేసేసి ఇట్లా వచ్చిన బ్లాక్ని తీసేయాలా?
మనము ఏ ఏ pakam చేసినా దేనికైనా అంతే, కొన్ని పాలు యాడ్ చేయాలి. ఇప్పుడు లడ్డు చేసుకున్నా మనము ఇట్లా pakam బట్టి ఏది చేసినా ఇది ఒక ఈ బ్లాక్నెస్ బ్లాక్ అంతే పోతుంది.
టిప్ అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, doublekameeta స్వీట్లో రెండో టిప్పు. మనం pakam పట్టేటప్పుడు ఈ పాకమే కాదు, ఏ pakam పట్టేటప్పుడైనా దాంట్లో కొన్ని పాలు పోస్తే
వడబోసే పని లేకుండా.
వడపోసే పని లేకుండా మంచిగా ఓన్లీ చక్కెర వరకే ఇట్లా నీట్గా వస్తుందంట pakam.
ఓన్లీ చక్కెర వరకే.
అత్తమ్మ, నువ్వు ఈ doublekameeta sweet ఎవరి దగ్గర నేర్చుకున్నావు, ఎప్పుడు నేర్చుకున్నావు, అసలు ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
మా అత్తమ్మ బాగా చేస్తుంది.
అవునా, ఓకే. మా అత్తమ్మ నేర్పించింది నీకు ఇది ఫైనల్గా.
పిల్లలకి బాగా ఇష్టం doublekameeta అంటే.
సో నువ్వు ఆ ఇంట్రెస్ట్ తోటి.
పిల్లల గురించి మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా.
ఓకే. మా మామయ్యకి ఎప్పుడన్నా తినిపించినావా doublekameeta sweet?
Full favourite.
అంతేనా? మా మామయ్యకి బాగా ఇష్టమా? ఓకే. మీ పెళ్ళైన కొత్తలో ఫస్ట్ తిన్న స్వీట్ ఏంటిది?
China grass, China grass.
China grass.
ఇంత మడ్డి పాకంలో.
చూపి నాకు చూపి ఇటు.
ఆహా, షుగర్లో పాలు పోసినాక పేరుకున్న మడ్డి అనమాట ఇది, చెత్త అంతలాగా వచ్చేస్తుంది అన్నట్టు.
చూపి.
ఇంకా సూపర్. కానీ ఏ మాటకు ఆ మాట అత్తమ్మా, అసలు నువ్వు నా కోసం ఇట్లా ఓ పెద్ద గిన్నె పెట్టి గ్యాస్ పొయ్యి పెట్టుకొని doublekameeta స్వీట్ చేస్తా అంటే ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది.
బర్త్డే అంతే, బర్త్డే అంటే అంతే కదా, బర్త్డే
ఉమెన్స్ డే, బర్త్డే, అసలు సంబరం అంతా మీ దగ్గరనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
అంతే కదా.
ఇప్పుడు అందులో లెమన్ ఎల్లో కలర్ కొంచెం పించ్ కలర్ఫుల్.
ఎవరికన్నా నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
మా మరదలు చెప్తుంది కలర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు అంట.
మూకుడు పెట్టుకోవాలి.
పెట్టేసింది మోకుడు.
ఆయిల్ ప్యాకెట్లు, ఆయిల్.
ఇప్పుడు ఈ ఆరబెట్టిన బ్రెడ్ని కాస్త ఇందులోకి వేస్తున్నాము ఫ్రెండ్స్, గోలియడానికి ఫ్రెండ్స్. ఈ బ్రెడ్ అంతా నూనెలో గోలించడానికి తీసుకుపోతున్న ఫ్రెండ్స్. గలగలమంటూ గాజుల చేతితోటి జలజలమంటూ పోసిన నూనెలో మా అత్తమ్మ వేస్తుంది ఆరబెట్టిన బ్రెడ్ని. అలా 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 తేలేస్తూ ఉంటే ఎలాంటి కలర్ రావాలో చెప్పండి అత్తమ్మ.
మంచి రెడ్ కలర్ రావాలి,
గోల్డెన్ కలర్ అసలు, అంతేనా?
ఈ కలర్ రావాలి రెడ్.
ఇలా పో ఇలా మంచిగా కలర్ వస్తే
ఆయిల్ బాగుంటుంది స్వీట్.
డాడీ లిటిల్ ప్రిన్స్ల కోసం చెప్పు, హై శక పెట్టాలా లో శక పెట్టాలా?
మీడియం శక.
మీడియం శక. మీడియం శక అంటే మంట ఫ్రెండ్స్.
మంట, మీడియం మంట.
ఈ ఫ్రెండ్స్ అనే పదం నాది కాదు, ఊత పదం మా మరదల నుంచి వచ్చింది ఆ ఊత పదం.
ఫ్రెండ్స్, రేపు ఉమెన్స్ డే సందర్భంగా మేమైతే doublekameeta చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
డబ్బరొట్టతోటి ఫ్రెండ్స్.
మీరు రెసిపీ చూసి చేసుకోండి, దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్.
జస్ట్ హాఫ్ అన్ అవర్లో స్వీట్ రెడీ.
హాఫ్ అన్ అవర్లో స్వీట్ రెడీ. ఇదే టైటిల్ కొట్టేద్దామా? ఓకే దీపు, ఈ వ్లాగ్ అయితే నువ్వెట్లా మాట్లాడతావే చెప్పరాదే కొద్దిగా మా ప్రేక్షకులకు ఫ్రెండ్స్.
ముగ్గురుంటే హాఫ్ అన్ అవర్. హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
అయ్యో ఎందుకే రియాలిటీ
సో
ఉమెన్స్
చూపియరాదే.
రియాలిటీ అదే.
ఉమెన్స్ డే రోజు స్వీట్ తినిపించాలనుకుంటున్నా అందరికీ.
ఈ రంజాన్ మాసం కోసం అలాగే ఉమెన్స్ డేకి ఈజీగా చేసుకోవడం కోసం సో మీకోసం అయితే మేము doublekameeta అయితే చేసి చూపిస్తున్నాము.
అవునా ఫ్రెండ్స్?
మనకి మూడు మూడు బ్రెడ్ ప్యాకెట్లు, మయూరి బ్రెడ్ ప్యాకెట్లు అండి.
మూడా అలాగే
అండ్ ఏ స్వీట్ బ్రెడ్ అయినా అంతే ఉండిద్ది.
సిక్స్టీ మెంబర్స్ వరకు తినొచ్చు.
ఎవరిది ఈ స్వీట్ వాయిస్ అని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? మా మరదలది ఫ్రెండ్స్. మిస్ దొరసాని ఛానల్ పేరు friends.
Please follow.
Subscribe, like, share. అంటే ఇక నా ఛానల్ పక్కన పడేయా?
నీదాలనే చూసి లైక్ కొట్టేది.
అంటే నా ఛానల్ చూసి నీ ఛానల్ చూడాలంటవా?
బై the way, బొంగురు పోవడం వల్ల వాయిస్ ఇలా ఉంది.
పోయి
ఓకే ఫ్రెండ్స్,
మెల్లగా ఒక్కొక్కటి మెల్లగా చిల్తే కష్టం. అర్ధ గంటలు చేసి పంపించే షాప్కి అయితే
ఇంకెంతసేపు వద్దమ్మా ఇవి?
ఏమో మళ్ళీ అన్నీ పోతే
అంటే నూ సారీ మూకుట్లో నూనె తక్కువైంది, కింద సెక ఎక్కువైంది. So
okay.
మంట.
దానివల్ల మాడిపోతున్నాయి. అందుకే ఒకరం వేస్తున్నాం, ఒకరం తీస్తున్నాం.
అంటే మూకుట్లో ఇంకొంచెం నూనె పోసేసి కింద చెక్క తక్కువ చేసే ఛాయిస్ లేదా ఫ్రెండ్స్?
అంటే డబల్ డబల్ టైం oil use చేయం కదా,
అయితే నూనె తక్కువ వాడాలంటారు కదా, అందుకే తక్కువ పోసారు.
అవును.
Double time Oil use చేయం కదా, సో
okay. అవును.
ఈ జోక్ బాగుండాలి, ఈ జోక్ బాగుంటుంది.
దానికోసం అని చెప్పేసి
ఓకే.
గోలిచు గోలిచులే నూనె తక్కువ వాడాలంటున్నారని మేము తక్కువ పోసామని చెప్దాం.
మేము కోమటోళ్ళం ఫ్రెండ్స్, మాకు పొదుపు ఎక్కువ ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్.
ఇట్లా గోలితేనే మంచిగా ఉంటుంది, ఖరాబ్
నువ్వు చెప్పింది చెప్పినట్టు చేసిన అత్తమ్మా పోయినసారి doublekameeta చాలా బాగా వచ్చింది, అందరికి మస్తు నచ్చింది ఆ స్వీట్ అయితే అసలు.
అంతేనా? అంతే.
అందుకే ఈసారి నీ చేతితోటే డైరెక్ట్ చేయించేసి.
నాకెందుకో అనిపించింది చేయాలని, సరే చేద్దాం తీయని నన్న.
ఓకే, Thank you అత్తమ్మా.
పడ్డవా పడ్డవా పడ్డవారా నాకు కూడా
ఫుల్ టైమింగ్ మస్తు చెప్తావే నువ్వు అసలు.
కూర చాలా బాగుంటుంది,
అవునా? పల్లీలతోటి కూరనా?
సూపర్ ఉంటుంది. ఇంత
ఎట్లా చేస్తారు అది?
పల్లీలతో
అబ్బచ్చా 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 పల్లీలతోటి కూరెచ్చా.
పల్లీలు పల్లీలు వేయించాలి, పల్లీలు వేయించాలి, పొట్టు తీయాలి.
తిన్నారంటే పోవడంచా.
తీసిన తర్వాత దాన్ని రవ్వలాగా చేయాలి.
ఓకే.
అప్పుడు దాన్ని మంచిగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కూడా ఎట్లా అంటే దంచాలి ఉల్లిగడ్డని, పోపుకేసి ఈ పల్లీలు పొడి పోసి మంచిగా ఉడకదీయాలి. తర్వాత ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొత్తిమీర మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి.
ఖతం, పల్లీల కూర రెడీ.
అది తిన్న తర్వాత టేస్ట్ చెప్పాలి అప్పుడు.
అవునా? ఓకే, కంపల్సరీ
ఏముంది అనిపిస్తుంది, పల్లీలు పొడి అంతే ఏముంది అనుకుంటారు, కానీ ఆ రవ్వ అనేది దాంతోటే రుచి. పొడి వేస్తాం మనం, కానీ రవ్వ వేయం.
వాడతారు సెగదగ్గి
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో తెలుస్తాయి ఫ్రెండ్స్.
నా ఛానల్ గురించి చెప్పేది.
బ్రెడ్లు మునిగేటట్టు
కాచి చల్లార్చిన పాలు పోయాలి.
మిల్క్
మూడు లీటర్లు ఉంటాయి అత్తమ్మ అందాది. ఇవన్నీ
ప్యాకెట్కి ఒక లీటర్
లీటర్ పాలు పడతాయి అంటే సో ఓకే, అందాదా మూడు లీటర్ల పాలు.
అంటే మరీ ప్యూర్ చిక్కటి కాదు, కొంచెం.
తర్వాత ఇక్కడ pakam గిన్నె పెట్టేసుకున్నాం.
ఇక ఇక్కడ చూడు
మళ్ళీ మనం pakam గిన్నె కూడా ఇక్కడ పెట్టేసినాం. అసలు మా అత్తమ్మ చేతితోటి పాలు పోస్తా అంటే ఒక పాల దారలాగా ఎంత యమ్మీ యమ్మీగా అసలు ఎప్పుడెప్పుడు నోట్లో లటక్కున వేసుకుందాం అనేటట్టు కనబడుతుంది కదా ఫ్రెండ్స్.
అంతేనా?
ఏమన్నా అనండి రామనాథం గారు, పక్కనే ఉన్నారు మరదలు గారు.
తుత్తు తుత్తు అనకమ్మా,
నీ వ్లాగ్లో నా వ్లాగ్ని యాడ్ చేసింది మరదల్,
నేను పొరపాటున ఎంత పొరపా పొరపాటున నోట్లో వేసుకున్నా నాకు అయిపోతుంది.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు, నేను కూడా వీడియో తీసుకుంటాను.
తీసేసుకో.
సబ్స్క్రైబ్ చేసేసుకో
ఒక్క వ్లా అసలు మనకన్నా తెలివి కళలు ఎవరైనా ఉంటారా మరదల్? ఒక్క వ్లాగ్లా ఒకటే రెసిపీని రెండు రకాలుగా రెండు వ్లాగ్లుగా చేసే చరిత్ర మనదే, అంతేనా?
అట్లా అనుకో, అప్పుడు కానీ కాపీరైట్ క్లెయిమ్ పడదు.
ఏదన్నా ఉంటే మన ఇద్దరం చూసుకుందాం,
సర్లే,
ఎన్నెన్నో అనుకుంటాం.
అన్నీ అవుతాయి ఏంటి?
ఉడుకుతున్న pakam, నానుతున్న బ్రెడ్,
ఆ పాకంలో ఈ బ్రెడ్లు వేయాలి.
అంతే.
ఏనా
తిట్టు
వేసేయండి వేసేయండి, నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా.
మెల్లగా జాగ్రత్తగా.
చిన్నగా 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 చిన్నగా
పడేస్తున్నాయి, పడ్డాయి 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 పడ్డాయి.
కింద పడ్డదా?
కింద కాదత్తమ్మా, గిన్నెలు పడ్డాయి.
చిన్నగా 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 బా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా బ్రెడ్లకు బ్రెడ్లే గోలిచ్చి పాకంలో వేయడం వల్ల ఆ double ka meeta sweet తృప్తిగా తిన్న ఫీల్ ఉంటుంది అనమాట. అందుకే మా అత్తమ్మ ముక్కలు చేయలే వాటిని. ప్లస్ నాకు కూడా ఇట్లా బ్రెడ్ బ్రెడ్ ఉంటే చాలా ఇష్టం ఆ స్వీట్, అందుకే మా అత్తమ్మ ఇట్లా ఫిక్స్ అయిపోయింది.
ఈ పాకంలోకి ఇలా అనాలి.
పానకం లోపలికి yes, juice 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 juicy juicy.
అది పానకం కాదు, pakam. ఇంక ఇప్పుడు మనం కలబెట్టే దాన్ని బట్టి ఆ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ మనకి ఇట్లా అయితే ఈజీగా అవుతుంది.
అత్తమ్మ, మనం మటన్ చికెన్ తినం కదా, ఇది చూస్తే పైనంతా ఒక మటన్ లాగా ఒక చికెన్ లాగా లుక్.
అసలు ఒక ఎస్ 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 ఎస్
బాగా స్మాష్ చేయకుండా పాకంలోకి ఇలా అనాలంతే.
అది ఇప్పుడు చెప్ప అది చెప్పాలి కదా,
అది ఇప్పుడే చెప్తావే, ముందే చెప్పాలి కదా,
ఇప్పుడే బాగుంటుంది, ఇప్పుడే ఇలానే చెప్పాలి.
అది ఇప్పుడు చెప్తున్నారు,
ఇప్పుడు కరెక్ట్ ఉంది,
ముందే చెప్పాలి కదా.
ముందే చెప్పాలి కదా.
ఇప్పుడైనా ఏం కాదు.
సమంత డైలాగ్ కదా. ప్రేక్షకులు అనుకుంటారు కావచ్చు వీళ్ళు చేసే డబుల్ కా మీటాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినంత పని పని అనుకుంటున్నారు. అత్తమ్మ ఇది అయిపోయినట్టేనా?
కొత్త కొంచెం తుక తుక ఉడికిన తర్వాత బంద్ చేసుకోవాలి.
తుక తుకనే ఉడకాలనా, లకలక కాదా? ఏమన్నారండి రామనాథం గారు?
శబ్దం ఎలా వస్తుంది వినండి, శబ్దం ఎలా వస్తుంది
నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు,
తుక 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 అని వస్తుంది.
అది.
నువ్వను లకలక అని.
మెక మెక అవుతుంది చూస్తా.
ఇలా తుకతుకా ఉడుకుతున్న నెయ్యిలో జలజలామంటూ కాసింత నెయ్యి వేసేసుకోవాలా ఫ్రెండ్స్.
గోదావరి గట్టు మీద రామచిలకవే, అది గోదావరి నెయ్యి.
ఉడుకుతున్న బ్రెడ్ మీద జారుతున్న నెయ్యి రే.
ఫస్ట్ దేవుళ్ళకి తీసిన తర్వాత ఇప్పుడు మీరు టేస్ట్ చేయండి. ఇక
అంటే మీరు ఏది చేసినా ఇట్లనే దేవుళ్ళకి తీయాలన్నట్టేనా?
ఖచ్చితంగా తీస్తా,
చాలా మంచి పద్ధతి కదా ఫ్రెండ్స్. టేస్ట్ చేయి ఫ్రెండ్, చేయవా? ఎందుకు?
దానికి తెలియదు ఇప్పుడు
నేను చిన్నపిల్లని.
ఓకే. అబ్బా
అది బాగా రోస్ట్ అయిందని ఇది తినవే, ఈ పీస్ తీసుకో, ఈ పీస్
ఏ తల్లి అయ్యవే,
ఇంకొకసారి తినాలనిపిస్తుంది వెంటనే, అంత బాగుంది. అమ్మో బాగా కాలుతుంది. నిజం బాగుంది అత్తమ్మ, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? స్వీట్ సరిపోయిందానే?
స్వీట్ సరిపోయింది, ఎవ్రీథింగ్ ఓకే.
బాగా బాగా గుజ్జు గుజ్జు అయితే లేదు కదా, మెత్తగా లిక్విడ్ ఉండద్దు ఎక్కువ.
లేదు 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 లేదు, ఇట్లనే పర్ఫెక్ట్.
ఏం కాదు ఇక చాలు ఇక బో నన్ను తిన.
నువ్వు చూడు బిడ్డ, ఒక్క ముక్క గిజ్జు చూడవే,
ఒక్కసారి చూడరాదు,
నాకేం అర్థమవుతలే.
ఎంత బతిలాడించుకుంటున్నావేందే, ఒక్కసారి టేస్ట్ చేయమంటే.
ఈ చిన్న పీస్ తీసుకో,
ఓకేనా?
మెచ్చిందంటే సూపర్.
ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. అన్నీ వేసినాం, పాలు, చక్కెర, స్వీట్ కదా. మరి ఏం మిస్ అయింది ఫ్రెండ్స్?
ఒకటి తక్కువైంది, జీడిపప్పు.
అదే ఏంటిది అది? అసలు జీడిపప్పు చూడు ఎంత బాగా కనబడుతుంది, అసలు లటుక్కున నోట్లేసుకోవాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
చాలుగా వేసుకోండి వేసుకోండి వేడి వేడిగా.
తీసుకో వేడి వేడిది.
జీడిపప్పు అవును, నాకు ఒకటి అర్థం కాదు, ఎన్ని ఎన్ని ఏ స్వీట్లో అయినా ఎంత బాగా చేసినా జీడిపప్పు లేని మాత్రం దాన్ని ఫుల్ఫిల్ అవ్వదు అంటారు కదా. ఏమున్నదో ఈ జీడిపప్పులో ఏందో అసలు.
జీడిపప్పులో జీడిపప్పే ఉంటుంది, ఏముండదు.
నిజమా? ఇంకా నయ్యం జీడి ఉన్నది అనుకుంటారా నేను.
జీడి
Wow, it's amazing. జింగ్ జింగ్.
మన ఇంట్లో రంజాన్ పండగ మన ఇంట్లోనే, ఉగాది పండగ మన ఇంట్లోనే, ఉమెన్స్ డే మన ఇంట్లోనే, నా బర్త్డే మన ఇంట్లోనే, అన్నీ కలిసి వచ్చినాయి కదా ఈ గిన్నెతోటి.
ఆలే. ఓకేనా? బాగా కనబడుతుందా?
సూపర్.
చెప్పండి ఫ్రెండ్స్.
గుదగుదలు ఆడుతుంది.
ఏంటిది తుకుతుకులాడుతుంది?
ఫ్రెండ్స్ టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆడేం లేదు ఆడ టేస్ట్ చేయడానికి.
Super super.
Okay, కారం పెట్టాలి, మూత పెట్టద్దు అంతే,
దా ఇక గిన్నె పట్టుకోండి రండి ఇక.
మూత పెట్టద్దు, కుదేసినట్టు ఉండదు, గాలికి మంచిగా ఉండాలి. తంటకుండా వచ్చిందే
Women's day special sweet అయిపోయింది. సర్వ్ టు బౌల్ అన్నమాట, సర్వ్ టు టిఫిన్.
గీ మూత గీ.